అమర్నాథ్ రెడ్డి సార్ గారికి మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆనంద్, జిల్లా మరియు రాష్ట్ర బాధ్యులందరికీ ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తూ, రాయికల్ మండలం నుండి నా పేరు Ankadapula Gangarajam, school assistant maths ZPHS మైతపూర్లో చేస్తున్నా. నన్ను ఇప్పటి ఎన్నికలలో రాయికల్ మండలానికి సంబంధించిన ఎన్నికలలో నన్ను పిఆర్టీయూ బాడీ సభ్యులందరూ కూడా చాలా చక్కగా మమ్మల్ని అందరినీ సమన్వయం చేస్తూ రాయికల్ మండలాన్ని జిల్లా స్థాయిలోనే రెండవ స్థానంలో సభ్యత్వ నమోదు లోపల రెండవ స్థానంలో నిలబెట్టుటకు నేను కూడా వాళ్ళతో పాటు కృషి చేసినందుకు చాలా గర్వపడుతున్నాను. ఇదే విధంగా అధ్యక్షునిగా ఎన్నికైన కాబట్టి వచ్చేటువంటి సభ్యత్వ నమోదులో కంపల్సరీగా, అదేవిధంగా ఈ జిల్లా లోపల ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మాకు మండలం తరఫున కానీ ఉపాధ్యాయుల తరఫున కానీ ఎలాంటి సమస్యలు ఎదురైనప్పుడు కూడా వెంటనే అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులకు మేము ఫోన్ ద్వారా సంప్రదించినప్పుడు వారు వెంటనే దానిని రిసీవ్ చేసుకొని తమ సమస్యకు తమ పరిష్కారాన్ని వెంటనే చూపించే విధంగా ఎల్లవేళలా మాకు డిఏలు కంపల్సరీగా మనకు రావాల్సినవి పెండింగ్లో ఉన్నటువంటి ఒక 4 దాకా ఉన్నాయి. మొన్నటిది జూలైలో అనుకుంటే 5, కానీ జూలై పక్కకెట్టినప్పటికీ ఒక 4 అయితే ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి నేను అనేది ఏమిటంటే 100% 4 డిఏలు ఒకేసారి ఇచ్చే విధంగా కృషి చేయాలని నేను రాష్ట్ర నాయకత్వాన్ని, జిల్లా నాయకత్వాన్ని కోరుతున్నాను. ఒకటేసారి 4 ఇవ్వాలి, ఎట్లనే వేసి ఇప్పించే విధంగా మీరు నోటి నుండి 4 అనే మాటను తప్ప వేరే తీయకండి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఒకే ఒక ఆదాయం అనేది ఈ డిఏలు, ఇంక్రిమెంట్లు ఇవి తప్ప సమాజం లోపల మనకి ఎలాంటి ఆదాయం లేదు. కాబట్టి ఈ వచ్చేదాన్ని ఖచ్చితంగా మీరు అడగాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము సభ్యత్వ నమోదుకు వెళ్ళినప్పుడు బీఈడి ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ అసంతృప్తితో ఉన్న విషయాన్ని మాకు తెలపడం జరిగింది. అన్ని స్కూళ్ళకు వచ్చే విధంగా దానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో దానికి సంబంధించిన నిర్ణయాలు అన్నీ తీసుకోండి. ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎన్నికల లోపల ఎస్జిటి మిత్రులందరికీ, ఉపాధ్యాయులందరికీ ఓటాకు వచ్చే విధంగా చేస్తే 100% మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నా. అదేవిధంగా మనకు ఎన్నికల హామీల లోపల సిపిఎస్ మిత్రులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే
చేపడుతున్నటువంటి కార్యక్రమాలు, పరిష్కరిస్తున్న సమస్యలను మనకు మాఫీ చేయాలనే కుటుంబం ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. ఈ సంవత్సరం పోతే 100 అప్లికేషన్లు వచ్చాయి, మళ్ళీ ఏడాది పోతే 200 అప్లికేషన్లు వచ్చాయి డబుల్ బెడ్రూమ్ల గురించి. కేవలం 25% కుటుంబాల పిల్లలు ఎవరైతే మన బళ్ళల్లో ఉన్నారో వాళ్ళు ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా ఎదగాలంటే నిజంగా నిర్మాతవు, దేవుడివి, ఇక ఏ రకంగా చెప్పినా తల్లి తండ్రి గురువు కంటే గొప్పోడి నువ్వే. వాడిని తీర్చిదిద్దితే ఆ కుటుంబం దరిద్రం కనుక పోతే నిజంగా ఆ కుటుంబాలు కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగినాడు నువ్వు అనుకున్న, మనం అనుకున్న తెలంగాణ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది.
ఆ వ్యవస్థ, ఆ లక్షణం దేవుడు మన అమ్మా నాన్నలు కష్టపడి మనకి ఈ వృత్తిని అప్పచెప్పారు. ఆ అవకాశం మనకు మాత్రమే ఉన్నది. ఏ ముఖ్యమంత్రి అనుకున్నా సాధ్యం కాదు అని చెప్పి ముఖ్యమంత్రితో చెప్పిన, ఈ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిన, బడి గురించి మాట్లాడు సార్, బడిలో ఉండే వ్యవస్థ గురించి మాట్లాడు, ఉపాధ్యాయుల గురించి మాట్లాడు, నువ్వు బడిని, ప్రభుత్వ బడిని బలోపేతం చేస్తే ఈ రాష్ట్రం యొక్క దరిద్రం దూరమైతుందని చెప్పిన. దాని నిర్మాత మావోడు, మా టీచర్, నేను బంగారు తెలంగాణ నిర్మాత, నేను, మీరు కాదని చెప్పిన. నేను అనుకుంటే సాధ్యమవుతుంది బంగారు తెలంగాణ నిర్మాత. బంగారు నిర్మాణం కావాలి తెలంగాణ అంటే నేను కంకణం కట్టుకోవాలి. నేను కంకణం కట్టుకోవాలంటే నువ్వు నన్ను సంతోషంగా ఉంచాలి, నా సమస్యలన్నీ సాధించి పెట్టాలి, నా బడిని అందంగా తయారు చేసి పెట్టమని చెప్పిన. వాళ్ళ అమ్మా నాన్నల ఆత్మాన్ని పెరుగుతుందని చెప్పి సార్ చెప్పిన, రాసిచ్చిన. ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది అన్నాడు. దీనికి 150 నుంచి 200 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పిన. కరెంటు బిల్లు గురించి అడిగితే చెప్పిన, అన్నిటికీ కరెంటు బిల్లు ఫ్రీ ఇస్తున్నాం మనము. ప్రభుత్వ బడి కరెంటు బిల్లు మా టీచర్ కడతాడా సార్? ఎట్లా కడతాడు? మా టీచర్ జేబు నుంచి కడతాడా? నువ్వు ఇస్తే కడతా, లేకపోతే నువ్వు పెడతావు. ఇదంతా ఇప్పుడు రద్దంటే అయిపోతుంది కదా అని చెప్పిన. ఏ ఇది ఇద్దామని. స్కావెంజర్ ఏంటంటే చెప్పిన 2000 3000 ఇస్తే ఉంటాడు సార్ అని చెప్పిన. అది కోర్టు కేసు ఉందే, ఇబ్బంది అవుతుంది, దాన్ని వేరే తిరిగి ఆలోచిస్తున్నా, అది కూడా ప్రకటన చేస్తా అన్నాడు. మూడో చేయమంటే ఏమన్నాడు, ఇది వద్దన్నా, ఇది 200 కోట్లు అంటున్నావు కదా, నేను క్యాబినెట్తో మాట్లాడతా, నెక్స్ట్ విద్యా సంవత్సరం తప్పకిస్తా అని చెప్పి. ఇది ఎవడన్నా పిఆర్టీ సంఘం కాక వేరేడు ఆలోచిస్తారా అండి? ఎక్కడన్నా అడుగుతారా ఆ సంఘం అన్నా? నేను సమాజ నిర్మాణం కోసం కష్టపడతా, కల్తీ మందులు సప్లై చేయొద్దు, కల్తీ విత్తనాలు సప్లై చేయొద్దు అనే సంఘాలు బడి గురించి ఎప్పుడన్నా ఇక్కడ అడిగిన సందర్భాలు గమనించినామా మనం? ఒక్కసారి ఆలోచించండి. అది కూడా పిఆర్టీ సంఘానికి సాధ్యం. ఆ రకంగా ఒప్పించిన రాష్ట్రంలో 4.5 లక్షల మందికి వచ్చే సంవత్సరానికి 2 బ్యాగులు, 4 స్కూల్ డ్రెస్సులు, 3 రెగ్యులర్ స్కూల్ డ్రెస్సులు, ఒక స్పోర్ట్స్ డ్రెస్, ఇట్లా రూపకల్పన చేసిన మొత్తం ప్రాజెక్ట్ అంతా సీఎం గారికి అప్రూవ్ చేసినా, సీఎం గారు అప్రూవ్ చేసిండు, ఫైనాన్స్ సెక్షన్లో ఉంది. వచ్చే విద్యా సంవత్సరంలో తప్పకుండా ఇప్పించే బాధ్యత పిఆర్టీ సంఘానికి.
కన్నెపల్లి మల్లారెడ్డి గారు, ధర్మంనేని వేణుగోపాలరావు గారు, మరి అదేవిధంగా మహిళా అసోసియేట్ అధ్యక్షురాలు ప్రశాంతి మేడం గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారి నామినేషన్లు కూడా ఒకటే రావడం చేత ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటన చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఉపాధ్యక్షుడు శ్రీదేవి మేడం గారు, వీరి నామినేషన్ ఉపాధ్యక్ష పదవికి ఒకటే రావడం ఆహ్వానిస్తాను. గట్టిగా ఒకసారి వారందరికీ కూడా చప్పట్లు కొట్టాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా కథ మేడం గారి నామినేషన్లు ఒకటే రావడం చేత వారి కూడా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటిస్తూ వారందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం. Progressive recognised teachers union లక్ష్యములకు కట్టుబడి ఉందిననియు ఉపాధ్యాయునిగా విధులను నిర్వర్తిస్తూ వృత్తి గౌరవమును నిలబెట్టేదననియు సంఘంచే అప్పగించబడిన బాధ్యతలను నిర్వహించదననియు ప్రమాణం చేయుచున్నాను. జై పిఆర్టియు, జై పిఆర్టియు. మరి నూతనంగా ఈ జిల్లా శాఖ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ఆనందరావు గారికి
ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథి శాసన మండలికి సహకరించిన అందరికీ, మండల బాధ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు 2 సంవత్సరాల అవకాశం ఇచ్చినందుకు మా ఎన్నికకు సహకరించిన అందరికీ, మండల బాధ్యులకు, జిల్లా బాధ్యులకు, ముఖ్యంగా మాజీ అధ్యక్షులు, ప్రస్తుత ప్రధాన కార్యదర్శి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇంతటి బాధ్యతను మాపై ఉంచినందుకు ఖచ్చితంగా ఏ నమ్మకంతోనైతే మీరు మాకు ఈ బాధ్యతను ఉంచిరో మరి ఖచ్చితంగా వారి బాధ్యతలను, మా బాధ్యతలను ఖచ్చితంగా నెరవేరుస్తాం.
సరే వస్తావానే కొంచెం బయట అయిపోలే.
మీ సాధ్యమైనంత వరకు ఇంతకుముందు చేసినట్టు శక్తి మేరకు పనిచేస్తామని, ఉపాధ్యాయుల శ్రేయస్సు కోసం, జిల్లాలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల శ్రేయస్సు కోసం ఖచ్చితంగా పనిచేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, బాధ్యులకు, ఈ మండల బాధ్యులకు, ప్రాథమిక సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధాన కార్యదర్శి మాట.
గౌరవ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఏకగ్రీవంగా జిల్లా శాఖ ఎన్నిక కావడానికి సహకరించినటువంటి 20 మండలాల కార్యవర్గ సభ్యులకు, ప్రాథమిక కార్యకర్తలకు, రాష్ట్ర జిల్లా బాధ్యులందరికీ కూడా సవినయంగా నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులు సారి ధన్యవాదాలు.
అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వారి కార్యవర్గ సభ్యులను ఉద్దేశించి గౌరవ ఎమ్మెల్సీ శ్రీ రఘోత్తమ్ రెడ్డి గారు రెండు మాటలు మాట్లాడాల్సింది ఆహ్వానిస్తాం.
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు జిల్లా శాఖ అధ్యక్షులు ఆనందరావు గారు, ప్రధాన కార్యదర్శి సోదరులు, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా చక్కగా ఈ జిల్లాలో పిఆర్టీ సంఘం పక్షాన అనేక కొత్త కొత్త రూపకల్ప ముఖ్యంగా రెండు అంశాలు నేను మర్చిపోయినా. ఒకటి, నిన్నటి రోజు డైరెక్టర్ గారితో ఒక మెమో ఇప్పించిన. ఈ మెహందీ కార్యక్రమం అనేది జగిత్యాల జిల్లాలో.